ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నేను పాపులను పిలువవచ్చితిని కాని నీతిమంతులను పిలుచుటకు రాలేదు. మత్తయి తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, తాను సృష్టించిన మానవజాతి పాపముచే నశించిపోతుండగా క్రీస్తు ప్రభువు తనను తాను రిక్తుని చేసుకుని మానవ రూపము దాల్చి ఈ లోకమునకు వచ్చి సిలువలో తన రక్తమును ధారపోసి మరణము వరకు విధేయుడై సమస్త మానవ జాతికి పాపమన్నింపు దయచేసి పరలోక రాజ్యంలోనికి ప్రవేశించుటకు అర్హులను కావించెను. కనుక మనమందరము పాపరహితులమై జీవించుటకు శ్రమించుదాం. ఏలయన ఆయన పాపులను పిలువవచ్చెను. ఆమెన్.